Hi friends, good morning. నారమళ్ళ రియల్ ఎస్టేట్, నేను మీ జైభీం నారమల్ల. ఎదురుగా అవుపడే లింక్ రోడ్డు శ్రీనివాసనగర్ నుండి అగ్రహారం కాలనీ బోనకల్ పోయే మెయిన్ రోడ్డు, ప్రధానమైన రహదారి అది. దానికి లింక్ రోడ్డుగా ఇది. ఆర్టీసీ వెంచర్ దాటినాక లింక్ రోడ్డుగా ప్లాటు ఇది. నాలుగో నాలుగు వందల గజం ప్లాట్ ఇది. అమ్మకానికి ఉంది ఈ ప్లాటు. ఇన్వెస్ట్మెంట్కు ప్లాట్ ఇది. చాలా చాలా బాగుంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణం. రెండు ప్లాట్లు కలిపి నాలుగు వందల గజం ఉన్నది. కరెక్ట్గా ఆ ఎల్లో కలర్ రౌతు నుండి ఆ యాప చెట్టు అక్కడ ఆ పెద్ద రౌతు వరకు మోరం ఉంది కదా, ఆ మొహరం మొరం కాంచి ఇక్కడి నుంచి మొత్తం నాలుగు వందల గజం ప్లాట్ ఇది. పేపర్ పరంగా చాలా ఆల్ క్లియర్గా ఉన్నది. గజం వచ్చేసి ఆరు వేల రూపాయలు చెప్తున్నారు. ఆసక్తి గలవారు కాల్ చేయవలసిన number double seven nine four nine five three triple five. పడమర ఫేస్ వస్తుంది ఇది. పడమర ఫేస్ వస్తుంది ఫ్రెండ్స్. కావాల్సిన వారు చెప్పండి. ఇన్వెస్ట్మెంట్ ప్లాటు చాలా చాలా బాగుంటుంది. ఒకటే బిట్టుగా నాలుగు వందల గజాలు ఒక్కలదే ఇది. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ షేర్ చేయవలసిందిగా కోరుకుంటూ మీ జైభీం నారమల్ల.